భారత్ అమెరికా మధ్యంతర ట్రేడ్ డీల్ పై పొలిటికల్ రగడ రాజుకుంది. వాణిజ్య ఒప్పందంతో భారత్ కు చాలా మేలు జరుగుతుందని కేంద్రం స్పష్టం చేసింది. భారత్ పై అమెరికా సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గుతాయని అన్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. మోదీ ట్రంప్ స్నేహానికి ఈ ట్రేడ్ డీల్ నిదర్శనమన్నారు. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఎలా చూడాలి? ఒకవైపేమో కేంద్ర ప్రభుత్వం ఇది చాలా మంచి డీల్ అని చెప్తోంది, ఇంకొక వైపు కాంగ్రెస్ భారత్ కు నష్టం అని అంటోంది. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ ఇంకా ఏమంటోంది?
ఎస్, వికసిత్ భారత్ లక్ష్యానికి ఈ ట్రేడ్ డీల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. రైతులు అలాగే యువత, ఎంఎస్ఎంఈలకి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి ఈ ట్రేడ్ డీల్ వల్ల అని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. బంగ్లాదేశ్, చైనా అలాగే ఇతర దేశాలతో పోలిస్తే భారత్ పైన పన్నుల శాతం ముఖ్యంగా యాభై నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. ఇది ఎంతో ఉపయోగకరం, రైతుల ప్రయోజనాలు కూడా పరిరక్షించాం, ఎక్కడా ఎవరికి ఎటువంటి నష్టం లేదు అని చెప్పి కేంద్రం స్పష్టం చేస్తుంది. కానీ కాంగ్రెస్ మాత్రం ఇంకా అస్పష్టంగానే ఈ ట్రేడ్ డీల్కి సంబంధించిన విషయాల్ని పార్లమెంట్లో ప్రకటించకుండా బయట మీడియా సమావేశాల్లో లేక జాయింట్ స్టేట్మెంట్స్తో క్లారిటీ లేకుండా భారత ప్రభుత్వం ప్రకటిస్తోంది. దీనివల్ల దేశం ప్రమాదంలో పడుతుంది. అన్ని నిర్ణయాలు కూడా అమెరికా వైట్ హౌస్ ట్రంప్ నుంచే వెలువడుతున్న పరిస్థితి ఉంది. కానీ భారత ప్రభుత్వం నేరుగా ప్రజలకు కానీ పార్లమెంటేరియన్ కానీ వెల్లడించడం లేదు. సో దేశాన్ని అమెరికాకు తాకట్టు పెడుతున్నారు అన్న అంశాన్ని ఇటు కాంగ్రెస్ విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో పార్లమెంట్లో ముఖ్యంగా ఈరోజు పీయూష్ గోయల్ ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన దిగుమతులు ఉండవు అన్న విషయాన్ని క్లారిటీ ఇచ్చారు. అలాగే చాలా వస్తువులకు సంబంధించి ముఖ్యంగా ఎగుమతుల విషయంలో కూడా జీరో ట్యాక్స్ ఉంటుంది అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. సో పార్లమెంట్లో దీనిపైన రగడ అనేది ఇంకా కొనసాగబోతోంది.
Right
ఇప్పటికే పీయూష్ గోయల్ క్లారిటీ ఇచ్చినా ప్రధాని ఇది ఒక మంచి అవకాశం అని చెప్పినా కూడా విపక్షాలు మాత్రం సద్దుమణిగే పరిస్థితి లేదు.
right
సో చూడాలి పార్లమెంట్లో ఈ అంశం పైన ఇంకా ఏం జరగబోతుందని.
right Gopi.